అసలు టైం ఎక్కడుండి చస్తుందండి బాబు. కొంచెం సెల్ఫ్ కేర్ చేసుకుందాం, లేదంటే బట్టలని ఆర్గనైజ్డ్గా పెట్టుకుందాం అని ట్రై చేస్తుంటే అసలు టైమే ఉండట్లేదు. ఇంకా వీకెండ్స్ గురించి అయితే అసలు చెప్పక్కర్లేదు, ఎప్పుడు రోడ్ల మీదే ఉంటాను కాబట్టి. సో ఈ రోజు నాకు వర్క్ స్పేస్లో కొంచెం టైం దొరికితే ఇలా బట్టలన్నీ మెస్సీగా ఉన్నాయి, నేను కొంచెం సర్దుకుందామని చెప్పేసి తీశాను. సర్దుతున్నప్పుడు కొన్ని కొన్ని ఆనిముత్యాలు బయట పడ్డాయి అనమాట. ఆ డ్రెస్ నేను సంవత్సరం క్రితం వేసుకున్నాను, అది కూడా 3 hours వేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు చూశాను అనమాట నేను ఆ డ్రెస్. అయితే బట్టలు మడత పెట్టడం నాకు చాలా పెద్ద టాస్క్, అస్సలు ఇష్టం ఉండదు. అందులో ఇలాంటి చీరలు మడత పెట్టడం అనేది ఇంకా చాలా చిరాకు, చాలా ఇరిటేషన్ ఫీల్ అయిపోతూ ఉంటాను నేను. మీరు కూడా అయితేనా అయితే కమెంట్ చేసేయండి. సో చూసారా, బట్టలు అయితే మీకు సర్దుకున్నట్టు ఏమనిపించి ఉండకపోవచ్చు, అలాగే ఉన్నాయి కదా అనుకోవద్దు. కానీ చూసిన మీకన్నా సర్ది నాకు తెలుసు, అది కొంచెం సర్దుకున్నాను. అమ్మయ్య ఒక పని అయిపోయిందిరా బాబు అని చెప్పేసి ముందు గదిలోకి వస్తే వీళ్ళిద్దరూ చూసారా జీవితాన్ని ఎలా అనుభవిస్తున్నారో. వాడిని కానీ లేపావంటే నీ గుండె పగిలిపోద్ది అంటున్నాడు మా అన్నయ్య. ఏంటో ఇంట్లో అందరికీ వీడే ఎక్కువైపోతున్నాడు నాకన్నా, వీడైతే ఇంకా నటించేస్తున్నాడు బాతు కళ్ళు వేసుకొని దొంగ రాసుకెళ్ళి వీడు. పోరా బాబు పో, నీతో నాకెందుకు అని అనేసుకొని వెంటనే సెల్ఫ్ కేర్ చేసుకున్నాను అనమాట. చాలా రోజులైంది ఇలాంటివి నా మొహానికి రాసి, ఇప్పుడు రాసుకున్నాను. అంతే వీడియో, సబ్స్క్రైబ్, బాయ్.